Hi hello welcome to Y D G family. నేను మీ వైడిజీ. మేము అయ్యప్ప ప్రసాదం చేయడం కోసం మాకు ఈ తాటి బెల్లం అయితే అవసరమైతే వచ్చింది. ఒక నెల కింద మేము ఈ బెల్లం కోసం అయితే తిరగని చోటు లేదండి మా ఏరియాలో. ఎక్కడ ఈ బెల్లం జాడైతే మాకైతే కనిపించలేదు. మేము ఎప్పుడన్నా ఉత్తగా అయితే ఎక్కడ చూసినా ఈ బెల్లం కనపడుతుంది. మేము ఆ రోజు అయితే మాకు బెల్లం అయితే కనపడలేదు. సరేలే వదిలేసాము. ఈ రోజు ఎగ్జాక్ట్లీ మేము ఇక్కడ పెద్దంబర్పేట నుంచి ఎంజాలకు వస్తుంటే మాకు ఈ బెల్లం అయితే లెఫ్ట్ సైడ్లో కట్ట దగ్గర అయితే కనపడింది. ఎంపటి బండి ఆపేసి ఎంత బెల్లం అని అడిగాను. వన్ ఫిఫ్టీ చెప్పాడు. ఆయన తమిళ భాషలో చెప్తున్నాడు, తమిళ భాషలో మాట్లాడుతున్నాడు. సరేలే అనేసి నేను హండ్రెడ్కి ఇస్తారా అని అడిగాను. లేదని ఆయన వన్ ఫార్టీ అయితే ఇస్తాను లేదన్నాడు. సరే నేను వన్ ట్వంటీ ఇస్తా ఇస్తారా ఇయ్యరా అని అంటే వన్ ట్వంటీకి ఆయన ఒప్పుకొని ఇస్తానని జోక్ అయితే మనకి కేజీ అయితే ఈ బెల్లం అయితే ఇచ్చేసాడు. అయితే మీ సైడ్ ఎంత ఈ రేట్ ఉంటుంది, ఈ బెల్లానికి ఇంత పెట్టొచ్చా లేదా అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ఆయన వన్ ఫార్టీకి తక్కువ రాదంటే నేను కంపల్సరీ వన్ ఫార్టీ పెట్టి తీసుకునేటోని. ఎందుకంటే ఆ బెల్లం ఉంటేనే అయ్యప్ప ప్రసాదం అయితే చేయడానికి అయితే ఉంటుంది. మనం ఈ తాటి బెల్లం వాడితేనే అయ్యప్ప ప్రసాదం అయితే మన శబరిబెల్లం ప్రసాదం అయితే ఎగ్జాక్ట్లీగా వస్తుంది. ఆ వీడియో త్వరలో పోస్ట్ చేస్తాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్.